శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. గోవృషభ కళ్యాణ నిమిత్తము అలాగే గోజాతి అభివృద్ధి నిమిత్తము ఎవరైనా ధార్మికంగా ధర్మంగా గోవుని పోషిస్తూ ఈ వృషభాన్ని కూడా పోషించాలనుకునే వారికి ఎవరికైనా సరే ఈ యొక్క మేయర్ జాతి ఒంగోలు జాతికి సంబంధించినటువంటి వృషభ రాజాన్ని ఒకళ్ళు ధార్మికులు ఇవ్వాలని చెప్పని సంకల్పించారు. మీకు కావలిస్తే కింద ఉన్నటువంటి నెంబర్కి సంప్రదిస్తే మీకు ఈ యొక్క వృషభ రాజాన్ని ఇవ్వడం జరుగుతుంది.
ఓం నమః శివాయ.
కానీ ఎప్పటికీ కూడా ధర్మంగా దీని గోజాతి అభివృద్ధికి కానీ లేదా గోవు వృషభానికి కళ్యాణానికి కానీ వినియోగించవచ్చు. దీని యొక్క క్షేమాన్ని కోరుకుంటూ దీనిని ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా లోకము క్షేమంగా ఉండాలని చెప్పని కోరడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే దీని మీద ఆసక్తి కలిగిన వారు సంప్రదించగలరు. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. గోవృషభ కళ్యాణ నిమిత్తము లేదా ఏదైనా గోశాలకి నిత్యము దీని యొక్క బాధ్యత స్వీకరించి చూడగలననే వారికి ఇవ్వడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.